హాయ్ అండి, ఈరోజు మనం హనుమంతుని విజయ దినోత్సవంగా చైత్ర పౌర్ణమిని ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం రండి. శ్రీరాముడు ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా సత్కరించిన రోజు చైత్ర పౌర్ణిమ. చైత్ర పౌర్ణిమ హనుమాన్ విజయోత్సవం అంటారని పెద్దలు చెప్తారు. పరాశర సంహితను అనుసరించి హనుమంతుడు అవతరించింది వైశాఖ బహుళ దశమి నాడు అని పరాశర మహర్షి చెప్పారు. శ్రీరాముడు సీతామాతతో కలిసి అయోధ్యను చేరుకున్నాక లంకలో రావణునిపై విజయానికి కారణం హనుమంతుడేనని రాముడు ప్రకటించింది చైత్ర పౌర్ణిమను హనుమాన్ విజయోత్సవంగా నిర్ణయించారట. అంతేకాక ఇంకో కథనం కూడా ఉంది. చైత్ర పౌర్ణిమ నాడు ఆంజనేయ స్వామి వారి అసుర సంహారం చేయడం మూలంగా దీన్ని ఘనంగా హనుమాన్ విజయోత్సవంగా జరుపుతారట. ఈ చైత్ర పౌర్ణిమ నుంచి వైశాఖ బహుళ దశమి వరకు 40 రోజుల పాటు హనుమాన్ మండల దీక్షను చేపడతారు. కఠిన బ్రహ్మచర్యం మొదలైన నియమాలు పెట్టుకుని నిత్యం ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తారు. అంత కఠిన నియమాలు పాటించకున్నా మనం కూడా నిష్ఠగా ఈ మండలం రోజులు నిష్ఠగా ఒక్కసారి లేదా 5 సార్లు అయినా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తామని సంకల్పం చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.